ఒక మాట ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనం. ప్రసంగి గ్రంథం పన్నెండో అధ్యాయం మూడో వచనం.
ఆ దినమున ఇంటి కావలి వారు ఇంటి కావలి వారు వణుకుదురు,
ఆ దినమున చెప్పండి, ఆ దినమున ఇంటి కావలి వారు ఎవరాళ్ళు? ఇంటి కావలి వారు కాళ్ళు చెప్పండి, అందరూ చెప్పండి, ఇంటి కావలి వారు ఎవరు? కాళ్ళు వణుకుతాయి. ఎట్లా పోతాం? మొన్న ఇంత మందికి ఎలకి ఎలకడికి ఎట్లా వెళ్ళిపోతామో అక్కడ రాసింది. ఆ ఇంటి కావలి వారు వణుకుదురు.
బలిష్ఠులు వంగుదురు,
బలిష్ఠుడు అంటే నడుము చెప్పండి, బలిష్ఠుడు అంటే అది నడుము వంగిపోద్ది.
విసరువారు
ఆ విసరవారు
కొద్ది మంది అగుట చేత
కొద్ది మంది అగుడు చేత ఏంటంట ఇసరువారు.
పని చాలించుకొందురు.
విసరువారు అంటే పళ్ళు చెప్పండి, సగం ఊడిపోతాయి. ఎన్ని సంవత్సరాలకి? ఒక అరవై డెబ్బై సంవత్సరాలకు వచ్చే అరవై సంవత్సరాలు యాభై సంవత్సరాలకి పళ్ళు ఊడిపోతాయి. అంటే ఇసురుతా ఉంటాయి. పళ్ళు ఏం చేస్తా ఉంటాయి? ఇసురుతా ఉంటాయి. నవ్వడం తగ్గిపోద్ది, నవ్వడం తగ్గిపోద్ది. ఆ
కిటికీలలో గుండా చూచువారు
కిటికీలో గుండా చూచేవారు అంటే కళ్ళు ఏమో అగపడకుండా ఉంటాయి, చూడలేకుండా ఉంటారు.
కానలేకయుందురు.
ఆ
తిరగటి రాళ్ళ ధ్వని తగ్గిపోవును,
అంటే నాలుగు మూడు పళ్ళే ఉంటాయి ఆ తిరగటి రాళ్ళు కూడా. ఇంకేమి నవ్వుతాం? ముక్కలు నవిలి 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 చెప్పండి, ఎముకలు నవిలి నవిలి సగం పళ్ళు అరిగిపోయినాయి, సగం ఊడిపోయింది కదంటే. విన్నారా విన్నారా? అయి ఏమైందంటే ఇసలు వారు కొద్దిగా ఉండటం వల్ల ఏమైందంట?
పని చాలించు.
పని పాలించుదురు,
కిటికీలలో గుండా చూచువారు కానలేకయుందురు.
కళ్ళు కానలేక కానలేక ఉంటాం. చదువు ఆరో వచనం చదువు.
తిరగటి తిరుగటి రాళ్ళ ధ్వని తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడును,
తిరగటి రాళ్లతోనే తగ్గిపోవును, వీధి తలుపులు మూయబడిన. ఆరో వచనం చదువమ్మా.
వెండి త్రాడు విడిపోవును, బంగారు గిన్నె పగిలిపోవును
వెండి తాడు అంటే మడతాలు తెగిపోద్ది. ఈ బంగారు గిన్నె ఇదిగో ఇది కడుపు, ఇది చూడండి. ఈ బంగారు గిన్నె ఏదైనా నాలుగు రోజులు ఫ్రిడ్జ్లో ఉండదు కానీ పెట్టినా కానీ వద్దందు చెప్పండి. ఈ బంగారు గిన్నె ఏమైందంట?
పగిలిపోవును.
పగిలిపోద్దంట. ఎక్కువ ఎక్కువ ఎవరికి పగిలిపోద్దో తెలుసా? మా అయ్యగారికే పగిలిపోద్ది. ఎందుకో తెలుసా? ఇంకొద్ది ఇంకొక ముక్క తిన అనుకో, ఇంకొక ముక్క తిన అనుకో అని వేసి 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 తిని తిని ఈ బంగారు పొట్ట ఏమైపోద్ది? పగిలిపోవును.
దార యొద్ద కుండ పగి
దార యొక్క కుండ అంటే గుండె దారులు దారులు పంపిస్తా ఉంటుంది. గుండె ఏం చేస్తుంది?
పగిలిపోవును, బావి యొద్ద చక్రము పడిపోవును
పగిలిపోవును. బావి యొక్క చక్రము ఏది? లివర్, లివర్ ఫెయిల్యూర్ కదా కదా, మొత్తం లివరే ఈ బాడీకి అంతా కంట్రోల్ చేసేది. ఈ లివర్ ఏమైపోద్దంట?
పడిపోవును.
పడిపోవును.
మన్నైనది వెనుకటి వలనే వెనుకటి వలనే మరల భూమికి చేరు.
అది మందైనది వెనకటి వలనే మరలా భూమికి చేరును.
ఆత్మ దాని దయచేయు
ఆత్మ తాను దయచేయని యొద్దకు దేవుని యొద్దకు మరలా పోవును.
మరల పోవును.
దేవుని బిడ్డలారా.